Jagtial BC సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు బ్రహ్మాండమేరి నరేష్ ఆధ్వర్యంలో శనివారం Jagityal పట్టణంలో జనవరి 8న ఇందిరా పార్క్ వద్ద జరిగే BC విద్యార్థుల సమర శంఖారావం వాల్ పోస్టర్ను BC విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షులు తాటికొండ విక్రమ్ మరియు BC విద్యార్థి సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు నారుడు రాకేష్ ముఖ్య అతిథులుగా పాల్గొని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా BC విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షులు విక్రమ్ మాట్లాడుతూ తక్షణమే గత 4 సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి సుమారుగా 4,500 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను తక్షణమే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు.
పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ బకాయిలను వెంటనే.
విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే.
విద్యార్థి సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుని. ఏదైతే జనవరిలో 8 తారీఖు ఇందిరాపార్క్ దగ్గర జరిగే విద్యార్థి సమస్యల గురించి ఈరోజు Jagityal పట్టణంలో నరేష్ గారి ఆధ్వర్యంలో కరపత్రాన్ని మన తాటికొండ విక్రమ్ గౌడ్ గారు, BC విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షులు గారు అన్నగారి చేత ఇలా ఓపెన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం 4 సంవత్సరాలుగా ఫీజు రింబర్స్మెంట్ 4,500 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నది. అలాగే BC విద్యార్థి సమస్యలను, BC విద్యార్థుల స్కాలర్షిప్ను, ఎస్సీ ఎస్టీ పిల్లలు ఏదైతే ఇస్తున్న స్కాలర్షిప్ అదేవిధంగా BC విద్యార్థులు కూడా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. కాలేజీ రీయింబర్స్మెంట్ గత 4 సంవత్సరాలుగా 4,500 కోట్ల బకాయిలు ఉన్నాయి కాబట్టి దాన్ని వెంటనే మీరు రిలీజ్ చేసి విద్యార్థుల సమస్యలను తొలగించాలి. అలాగే BC విద్యార్థి గురుకులకు సొంత భవనం కట్టించాలి. దాంతో పాటుగానే ఎస్సీ ఎస్టీ పిల్లలు ఏదైతే ఇస్తున్నారో BC విద్యార్థులకు కూడా వారికైతే స్కాలర్షిప్ ఇచ్చారో వీళ్ళకు కూడా ఉచితంగానే విద్యను అందించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు BC విద్యార్థి సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా మరియు BC విద్యార్థి సంఘం Jagityal జిల్లా ఆధ్వర్యంలో హైదరాబాద్లో జనవరి 8, 2025న హైదరాబాద్లో జరిగే BC విద్యార్థుల సమర శంఖారావం కార్యక్రమం పోస్టర్ ఆవిష్కరణకు చేసిన ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు నారోజు రాఘవాచారి గారు మరియు జాతీయ అధ్యక్షులు శ్రీ విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షులు శ్రీ తాటికొండ విక్రమ్ గౌడ్ గారు అతిథులుగా హాజరు కావడం జరిగింది. గత 4 సంవత్సరాల నుంచి ప్రభుత్వము రేపే ఇస్తామంటూ, ప్రతిరోజు రేపే ఇస్తామంటూ కాలయాపన చేస్తుంది. దాని ముఖంగా విద్యార్థులు తమ 2 సంవత్సరాల విద్య అయిపోయినాక కూడా ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు సంవత్సరానికి ఒక 5,000 యావరేజ్గా కట్టండి, లేక పూర్తిగా మాకు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ రాలేదు కాబట్టి మీ యొక్క సర్టిఫికేట్లు మేము ఇవ్వలేము అంటూ అటు ప్రభుత్వము ఇటు కాలేజ్ మేనేజ్మెంట్ రెండు కొద్దిగా బాగానే ఉన్నాయి. ముఖ్యంగా ఇబ్బంది పడే వాళ్ళు విద్యార్థులు మాత్రమే. విద్యార్థుల తర్వాత ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు లక్షల రూపాయలు వడ్డీ రూపంలో తెస్తూ వాళ్ళ కాలేజ్ స్టాఫ్కు శాలరీ ఇచ్చి బిల్డింగ్ కిరాయిలు కూడా భరిస్తూ వాళ్ళు ఇన్ని సంవత్సరాలు గడిపిండ్రు. ఇప్పటి నుంచి మాకు మా వల్ల కాదని మన విద్యార్థులందరినీ కూడా రోడ్డు మీదకి తీసుకురావడం జరిగింది. అనేక ధర్నాలు చేసి శ్రీ సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినట్టయితే వారు భట్టి విక్రమార్క గారితో మాట్లాడించి త్వరలోనే వేస్తామని మాట ఇచ్చినారు. ఇటు స్కాలర్షిప్లను వెంటనే క్లియర్ చేసి వచ్చే సంవత్సరం ఈ విద్యా సంవత్సరం 24-25 విద్యా సంవత్సరం నుంచి కూడా కనీసం విద్యా సంవత్సరం అయ్యే లోపైన కళాశాల యాజమాన్యాలకు ఫీజు రియంబర్స్మెంట్ విద్యార్థులకు ఎంటీఎఫ్లు అందజేయవలసిందిగా కోరుతున్నాం.
విక్రమ్ గౌడ్, BC విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షులు. ఏదైతే 4600 కోట్ల ఫీజు బకాయిలు మరియు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయో దాన్ని వెంటనే విడుదల చేయాలని కోరుతున్నాము. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏమో దాదాపు 3.5 సంవత్సరాలు పెండింగ్ పెట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా దాదాపు సంవత్సరం గడుస్తున్నా కానీ పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇవ్వలేదు. దీని ద్వారా ఏమవుతుందంటే ఒకవైపు ఏమో కోర్సులు కంప్లీట్ కావాల్సిన వాళ్ళు, కాలేజీ యాజమాన్యాల పరిస్థితి ఏమో ఒకవైపు బాగాలేదు. కొన్ని విద్యార్థులు పూర్తి స్థాయిలో స్కాలర్షిప్ మీద ఆధారపడి రేపు పొద్దున ఎగ్జామ్ పోదామంటే హాల్ టికెట్లు ఇబ్బంది, లేదా కోర్సులు కంప్లీట్ అయిన వాళ్ళకేమో సర్టిఫికేట్లు ఇబ్బంది జరుగుతుంది. ఒకవైపు ఏమో కాలేజీలు ఏదైతే ఈ మధ్యతరగతి పిల్లలు, పేద పిల్లలు జరిగే కాలేజీలు ఏమో మూసేసే పరిస్థితి ఈ గత పాలకులు చేశారు. ఈ పాలకులు దాన్నే అనుసరిస్తున్నారు. మొన్న చూసుకుంటే దాదాపు 65,000 కోట్ల బిల్లులు ఏదైతే కాంట్రాక్ట్ బిల్లులు ఉన్నాయో ఒకే దఫాల ఇద్దరు కాంట్రాక్టర్లకి రాష్ట్ర ప్రభుత్వం కట్టబెట్టింది. నేనేమంటున్నా, చదువుకునే పిల్లలు 4600 కోట్లు ఇవ్వమంటేనేమో మీకు మనసు వస్తలేదు కదా, దాదాపు 60,000 కోట్లు ఇచ్చిర్రు. ఈరోజు తీసుకుంటే ఏందండి, ఇంటర్మీడియట్ పిల్లలకు 3500, ఒక చిన్న డ్రెస్ కొంటే కూడా వస్తలేదు పిల్లలకి. ఎలా చదవగలుగుతారు వాళ్ళు? దాదాపు ఇక్కడ నుంచి మేము BC విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాము, ఖచ్చితంగా ఇంటర్మీడియట్ పిల్లలకు 16,000 రూపాయలు సంవత్సరానికి స్కాలర్షిప్లు ఇవ్వాలి. అదేవిధంగా డిగ్రీ చదివే పిల్లలకు కూడా 45,000 రూపాయల స్కాలర్షిప్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది.